Neti Dharani news స్వాగతం. కాకినాడ జిల్లా పీఠాపురం నియోజకవర్గం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చేనేత సహకార సంఘాలు సుమారుగా యాభై నాలుగు సంఘాలు ఉన్నప్పటికీ ప్రస్తుతం శిథిలావస్థలో ఉన్నాయి. అందులో కొన్ని సంఘాలు నామమాత్రంగా పనిచేస్తున్నప్పటికీ మిగతా సహకార సంఘాలు పుస్తకాలకే పరిమితమయ్యాయి. ఆప్కో సంస్థ నష్టాలు ఊబిలో ఉండిపోవడంతో చేనేత కార్మికులకు పని కనిపించలేక సంఘాలు మూతపడ్డాయి. ఒక చీర తయారు చేయాలంటే ఎంత కష్టమో అన్నది కొంతమందికి తెలియని విషయం. కుటుంబంలో ప్రతి ఒక్కరూ కష్టపడితేనే పూట గడవడం కష్టం. ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపై ఒక కమిటీ వేసి సరైన నిర్ణయం తీసుకోవాలని చేనేత కార్మికులు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా చేనేత సీనియర్ కార్మికులు ఉప్పాడ సహకార సంఘం మాజీ వైస్ ప్రెసిడెంట్ శీలామంతుల కృష్ణమూర్తి మరియు శ్రీరం సురేష్ మాట్లాడారు.
మాకు మాస్టర్ వేవర్స్ దగ్గర నుంచి రా మెటీరియల్ తెచ్చుకుంటాం. రా మెటీరియల్ తెచ్చుకున్న తర్వాత దాన్ని బయట ముందు చాపుకోవాలి. చాపుకోవడానికి కూడా దానికి ఒక లేబర్ని మనం పెట్టుకోవాలి. ఆ లేబర్కి ఇంచుమించుగా రెండు వందల రూపాయలు లేబర్కి వెళ్ళిపోతుంది. తర్వాత భార్యాభర్తలు ఉన్న వాళ్ళు ఇంట్లో ఇద్దరు కలిపి వాళ్ళు అచ్చు చాపిన తాడని అల్లుకే చాపడానికి అతుక్కుంటారు, అచ్చు అతుక్కుంటారు. అయితే ఈ అచ్చు అతుక్కోలేని వాళ్ళు కూడా బయట అతకడానికి ఇస్తారు. దానికి కూడా లేబర్ ఛార్జ్ మూడు మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు దాన్ని ఛార్జ్ చేస్తారు. ఇలా కూడా కొంచెం మాకు వచ్చి మజూరీలో కొన్ని డబ్బులు ఈ విధంగా కూడా మేము కోల్పోతుంటాం. అయితే ఏక మొత్తం మీద మాకు నేసిన నాలుగు చీరలు కానీ ఆరు చీరల మూరలు కానీ తీసుకున్నప్పుడు చీరకి గిట్టుబాటు అయ్యేది మాకు కేవలం నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు మాత్రమే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక రోజుకి కడుతుంది. దీన్ని బట్టి ఇప్పుడున్న మార్కెట్లో ఉన్న ఈ ఈ ఈ సరుకులు ఈ ధరలను బట్టి మాకు ఐదు వందలు వస్తే ఒక ఒక కుటుంబం ఇద్దరు పిల్లలతో ఉన్న వాళ్ళు ఏ విధంగా బతకాలనేది ప్రభుత్వం కొంచెం ఆలోచించవలసిన విషయమే. ఖచ్చితంగా మాకు ఈ లేబర్ ఛార్జీలు పెరగాలని గవర్నమెంట్ మేము కోరుకుంటున్నాం.
సొసైటీల్ని మళ్ళీ లెగదీసి అభివృద్ధి చేసినట్టయితే అయితే మా స్పెషల్ ఆఫీసర్లుగా కాకుండా బోర్డులు ఎలక్షన్ పెట్టి బోర్డులు పెట్టి ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, డైరెక్టర్లు పెట్టి అభివృద్ధి చేసినట్టయితే గవర్నమెంట్ కొన్ని నిధులు ఇచ్చి అభివృద్ధి చేస్తే సొసైటీ ద్వారాగా చేనేత కార్మికులకి కడుపు నిండా తిండి వస్తుంది. అది.
అమీన్ బాధ మండల చేనేత సంఘం కార్మిక నాయ కార్మిక సంఘం నాయకుడు.